కాస్మిక్ వాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం వాయువు పరాచి ప్రాచి, ఇంతకాలంగా మనం తూర్పు ఆగ్నేయ ప్రాచి గురించి మనం చాలా విశేషాలు తెలుసుకున్నాము. తూర్పు ఆగ్నేయ ప్రాచి మీద చాలామంది ప్రముఖులు ఉన్న హౌసెస్ గురించి మనం చూసాము, లైవ్లో కూడా చూసాము గూగుల్ ఎర్త్ ద్వారా. మనం ఈ వీడియో నుంచి ఉత్తర వాయువు ప్రాచి లేదంటే పడమర వాయువు ప్రాచి అంటే యాక్చువల్గా జీరో డిగ్రీస్తో ఉన్న ఇల్లు అనుకోండి, ఇది ఉత్తరానికి జీరో డిగ్రీస్ అంటే శుద్ధ ప్రాచి మీద ఉంది, ఉత్తరం రోడ్డు ఇది. తూర్పు, దక్షిణం, పడమర. ఓకే, శుద్ధ ప్రాచి మీద ఉండే హౌస్ అయితే ఈ విధంగా కట్టుకోవచ్చు అంటారు. ప్లస్ అదేవిధంగా ఇదే రోడ్డుకి ఈస ప్రాచి అంటే ఈ విధంగా ఇల్లున్నా కట్టుకోవచ్చు అంటారు. ఎందుకంటే టోటల్గా ఈశాన్యం చూస్తూ ఉంటుంది ఇల్లు, ఈస ప్రాచి చెప్తారు. అదేవిధంగా వాయువు ప్రాచి, వాయువు ప్రాచి అంటే ఈ విధంగా ఇల్లు ఉంటే ఫ్లాట్ ఉన్నా ఇంటి నిర్మించుకోకూడదు అంటూ ఉంటారు. మనం ఈ వీడియో నుండి ఈ వాయువు ప్రాచి మీద ఎంతమంది ప్రముఖులు ఇల్లు కట్టుకున్నారో, ఎలా ఉన్నారు అనే విషయం తెలుసుకుందాం. Thank you.